కాకరకాయల్ని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. నూనెలో వేయించండి. ఇలా మొత్తం కూడా నూనెలో వేగాలి. ఇలా చక్కగా అన్నీ నూనెలో వేయండి. ఇలా మనకి ఫ్రై అయిందాక చక్కగా వేయించాలి. ఇలా మనకు అన్నీ కూడా ఇలా ఫ్రై కావాలి. కొంచెం పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడరు, అలాగే తినేవాళ్ళు ఉంటే ఎల్లిపాయను కూడా యాడ్ చేసుకొని చక్కగా వీటిని మిక్స్ చేయాలి. ఇలా వీటన్నిటిని కూడా ముక్కలకి పట్టేటట్టు మనం చక్కగా కలుపుకోవాలి. ఇంగువాని యాడ్ చేయాలి. మొత్తం కూడా ఇలా మనం ముక్కలకి పట్టుకునేటట్టు చక్కగా ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చక్కగా దీన్ని ఒక్కటైతే టేస్ట్ చేసి చూస్తాను నేను. బా సూపర్ ఉంది, చేదు తెలియట్లేదు. అలాగనే మనకి జీలకర్ర పొడి బాగా తెలుస్తుంది అనమాట, ఫ్లేవర్ అన్నది. అన్నప్పుడు ఈ జీలకర్ర పొడి యాడ్ చేసిన కాకరకాయ కర్రీ వాళ్ళందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారు. చూసారు కదా ఎలా కరకర కరకలాడుతుందో. మర్చిపోకుండా ఏం చేయండి అంటే కాకరకాయలు కట్ చేసినప్పుడు వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. ఇలా బాగా పలుచగా కట్ చేసుకోండి. చాలా బాగా ఉంది. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మొన్న కూడా నేను కాకరకాయ కారం చూపించాను, అది చాలా బాగుంది. ఇలా ఫ్రై కూడా చేస్తే మనకి ఇది ఈ కర్రీ వచ్చేసి నిల్వ కూడా ఉంటుందన్నమాట. చాలా అద్రిపోయే వంట.